గంజి ఉంచుతా ఉన్నారా?
లేదు సార్, అట్టే సార్.
ఎందుకని ఉంచడం లేదు గంజి?
అందులో ఫోర్టిఫైడ్ రైస్ అయ్యి ఉన్నాయని మన సార్ వాళ్ళు అంతకుముందు
అన్నీ తెలిసిపోయినాయి మీకు. Very good, very good.
Sir ఒక ఫోటో సార్.
దా ఓకే ఓకే అమ్మా, ఆల్ the best.
విక్రమ్.
Sir sir.
నువ్వు ఫోర్టిఫైడ్ రైస్ కలుపుతా ఉన్నావు అని అన్నారు, నాకు అది సంతోషం. నేను నాకు చాలా ఆశ్చర్యం ఉంది, వంట వాళ్ళు కూడా ఫోర్టిఫైడ్ బియ్యం కలుపుతాం సార్ అని చెప్తా ఉన్నారు. అంత నాలెడ్జి అంత అంత వచ్చింది. ఒకప్పుడు ఒక మూడేళ్ల క్రితము నేను కొత్తల్లో ఎక్కడికి పోయినా కానీ ప్లాస్టిక్ బియ్యము, రబ్బర్ బియ్యం అనేవాళ్ళు. ఆ నుంచి మేము వీడియోలు పెట్టి ఎన్నో ఎంతో మందికి చెప్పి అన్నీ ఒక అవగాహన తెస్తే ఈ రోజుకు వంట వాళ్ళతో సహా ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతా ఉన్నారు అంటున్నారు. మీరు కూడా తెలుసుకోవాలి, ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతాం. ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీల బ్యాగ్లో రెండు వందల యాభై గ్రాములు కలుపుతారు. ఆ ఫోర్టిఫైడ్ కెన్నల్స్లో folic acid, vitamin B twelve, iron ఉంటుంది. వాటి వల్ల మీకు మంచిగా బ్యాక్ బోన్ స్ట్రెంత్ ఆన్ అవుతుంది, మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. అవి ఆ విటమిన్స్లో ఉండే పవర్. కాబట్టి ఎవ్రీ డే మీరు ఇక్కడే తినండి.